మరి సాయమ్మ గారి మరణ దినాన్ని జ్ఞాపకం చేసుకొని కుటుంబస్తులు ఈ కూడికను ఏర్పాటు చేశారు. అందు నిమిత్తమే మనందరం వచ్చి సాయమ్మ సిస్టర్ని జ్ఞాపకం చేసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని దేవునికి కృతజ్ఞతతో జరుపుకుంటూ మరి వాక్య భాగంలోకి మనం వెళ్తున్నాం. మరి దేవుడు మనందరికీ జీవితాన్ని ఇచ్చాడు, జీవాన్ని ఇచ్చాడు, ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. మరి ఇన్నిచ్చిన దేవుడు తల్లి గర్భంలో నుండి మనల్ని ఎందుకు భూమి మీదకు పంపించాడు? ఏమ్మా, తల్లి గర్భంలో నుండి మనల్ని భూమి మీదకి ఎందుకు పంపించాడు? మనల్ని పంపించింది మన కోసమా ఆయన కోసమా అనే ఆలోచన ప్రతి మనిషి చేసుకోవాలి. కాబట్టి దేవుడు మనల్ని భూమి మీదకు పంపించి మీ జీవితం మీరు జీవించండి, మీకు ఇష్టం వచ్చినట్టు జీవించండి అనటానికి దేవుడు మనకు జన్మనివ్వలేదు. కానీ నాకు ఇష్టం వచ్చినట్టు మీరు జీవించాలి అనే ఆలోచనతో మనలను భూమి మీదకి పంపించాడు. మరి భూమి మీదకి వచ్చిన మనం మరి ఎవరి ఇష్టాన్ని నెరవేర్చడానికి బ్రతుకుతున్నాం అనేది కూడా ప్రశ్నించుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే మరణం అనేది అనుకోకుండా వస్తుంది. ఇప్పుడు ఆరోగ్యంగా ఉండాలి, ఇదంతా ఏంది ఇసుకు దేవుడి మాటలు, అంత శ్రద్ధ పెట్టాలంటవా దేవుడి మాటలు అని ఆలోచనలో మనం ఉండకూడదు. ఎందుకంటే దేవుడు ఆకాశం నుండి ఇప్పుడు చూస్తుంటాడు, ఎవరెవరు జాగ్రత్తగా వింటున్నారా, ఎవరెవరు జాగ్రత్తగా వినట్లేదా అని దేవుడు చూస్తుంటాడా? చూడ్డా? దేవుడు చూస్తుంటాడు. ఇప్పుడు చూస్తాడు, కానీ ఫ్రీగా వదిలేస్తాడు. ఒక్కరోజు పట్టుకుంటాడు. ఆ రోజు నువ్వు గుండెలు బాదుకున్నా నిన్ను విడిచిపెట్టడు. ఎందుకో తెలుసా? దేవుడు నువ్వు మారతావని నీకోసం వాక్యం వినిపిస్తున్నప్పుడు వాక్యం దగ్గర కూర్చొని కూడా అనాలోచనగా ఉంటే, ఆటపాటల మీద సంతోషాల మీద ఉంటే, దేవుడికి పైనున్న ఆయనకి ఆయన కోపాన్ని తట్టుకునే శక్తి భూమి మీద ఎవరికి ఉందా? ఈ అబ్బాయి పేరు ఏం పేరు? అబ్బాయి ఇటేసుకో, కుర్చీ ఇక్కడ వేసుకో, వెనక పడతాం, కుర్చీ ఇటేసుకో.
ఇటు వేసుకో అబ్బాయి, వేసుకో.
అర్థమైందా? అందుకని దేవుని వాక్యానికి ఎప్పుడైనా సరే విలువ ఇవ్వాలి. ఎందుకంటే ఈ మాటలు దేవుని మాటలు. మహామహా భక్తులు సైతం కూడా ఏం చేస్తారు అంటే దేవుడంటే భయపడి బ్రతికారు. దేవుడంటే భయపడి బ్రతికారు. భయపడటమే కాదు, వాళ్ళు మరణం ఉందని గ్రహించారు. గ్రహించారా? గ్రహించారు. మరి మనం కూడా మరణం ఉందా మనందరికీ? ఉందా? మనందరికి మరణం ఉందా? ఉంది. మరి మరణం ఉండి మనం మరణ విషయంలో ఏ జాగ్రత్తలు తీసుకుంటున్నాం? అవునా కదా? భూమి మీద అందరికీ మరణం ఉంది. కానీ ఏ మరణాన్ని కోరుకోవాలి మనం? చూడండి, సంఖ్యాకాండం 23వ అధ్యాయం. బిలాము గారు కోరుకుంటున్నాడు. బిలాము గారు కోరుకుంటున్నాడు.
23
23వ అధ్యాయం 10 వచ్చింది.
యాకోబు రేణువులను
యాకోబు రేణువులను ఎవరు లెక్కించెదరు?
ఎవరు లెక్కించెదరు? ఇశ్రాయేలు నాలుగవ పాలును
ఇశ్రాయేలు నాలుగవ పాలు
లెక్క పెట్టగలరు. ఎవరు లెక్క పెట్టగలరు?
ఎవరు లెక్క పెట్టగలరు?
నీతిమంతుల మరణము వంటి మరణము
ఈ మాట జాగ్రత్తగానండి. ఎలాంటి మరణాన్ని కోరుకుంటున్నాడో చూడండి. నీతిమంతుల మరణము వంటి మరణము నాకు మరణం రావాలంటున్నాడా వద్దంటున్నాడా?
నాకు లభించును గాక. రావాలన్న
ఏమా మరణం రావాలంటున్నాడా వద్దంటున్నాడా?
రావాలన్న.
అయ్యా ఇప్పుడే వద్దు, మంచి వయసులో ఉన్నాను, బాగా ఎంజాయ్ చేయని, ఈ లైఫ్ను బాగా అనుభవించని, అనుభవించిన తర్వాత తీసుకుపోయా నన్ను అంటున్నాడా? అంటున్నాడా? అన్నట్ల. మరి ఏమంటున్నాడు? నాకు మరణం కావాలి, నేను మరణించాలి, కానీ దేవుడంటే భయభక్తులు లేని వాళ్ళు చనిపోయే చావు నాకొద్దు, అలాంటి చావు నాకొద్దు. నీతిమంతులు చనిపోతారే అలాంటి చావు నాకు ఇవ్వయ్యా. అంటే దేవుళ్ళో ఉంటే ఆ వచ్చే ధైర్యం ఏంటో తెలుసా? చావు కావాలి, కానీ ఆ చావులో నీతి ఉండాలి. అంటే పుట్టేటప్పుడు నీతిగా యథార్థంగా పుట్టిన నేను చనిపోయేటప్పుడు ఎలాంటి మరణం కావాలి అంటే నీతిమంతులు చనిపోయేటట్లుగా నా మరణం కూడా అలాంటి మరణం నాకు రావాలి అనుకుంటున్నారు. ఎందుకంటే తెలివి కలిగిన వాళ్ళు ఏం ఆలోచిస్తారో తెలుసా? తెలివి కలిగిన వాళ్ళు ఏం ఆలోచిస్తారో తెలుసా?
చావు గురించి ఆలోచిస్తారు. తెలియలేని వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? దేవుడు ఆరోగ్యం ఇచ్చినప్పుడు బాగా ఎంజాయ్గా బతికి దేవుడు అనే భయం లేకుండా తిరిగి ఒక్కరోజు చావు దగ్గరకు వచ్చి అనుకోకుండా ఎదురు కళ్ళ ముందు ఉండేసరికి వాళ్ళకి ఏం చేయాలో తోచదు. తోస్తుందా? తోచదు. మన హనుమంతరావు తెలుసు కదా, ఇప్పుడు వెళ్ళింది సహోదరి. హనుమంతరావు యేసు ప్రభు అంటే పడేది కాదు. నేను భయంకరంగా తిట్టానండి చర్చికి పోయేవాళ్ళని, అది ఇదని అరిశాను. నేను మంచోడినేం కాదు, నాకు ప్రాణం దగ్గరకు వచ్చేసరికి దేవుడు గుర్తొచ్చాడు. మీకు అర్థమైందా? అంటే నా అవయవాలన్నీ దెబ్బతిన్నాయి కాబట్టి నాకు దేవుడు గుర్తొచ్చాడు. అన్నీ బాగున్నప్పుడు దేవుడిని తిట్టాను, దేవుడి దగ్గరకు వెళ్ళే వాళ్ళని తిట్టాను. మరణం దగ్గరకు వచ్చింది అనేసరికి బాప్తిసం తీసుకోవాలనిపించింది నాకు. అన్నీ బాగున్నప్పుడు దేవుణ్ణి నమ్ముకుంటే బాగుండేది, కానీ దేవుడికి పనికి రానప్పుడు దేవుణ్ణి నమ్ముకోవటానికి వచ్చాను దేవుడి దగ్గరికి. అంటే పనికి రానప్పుడు దేవుడి వాక్యం చెప్పలేను, కనీసం చర్చికి రావటానికి కూడా నాకు ఆరోగ్యం లేదండి. వాళ్ళ ఇంటికాడికి వెళ్ళినప్పుడు చెప్పేవాడు రొట్టె రసం ఇవ్వటానికి. కనీసం ఒక మనిషి నన్ను బండి మీద ఎక్కించుకొని చర్చి కాడికి వెళ్ళటానికి కూడా కష్టంలో ఉన్నాను. అంటే దేవుడు నాకు ఆయుష్ ఆరోగ్యాన్ని ఇస్తే పనికి వచ్చేంతవరకు కూడా లోకం కోసం వినియోగించాను. ఇంకా దేవుడి దగ్గరకు వచ్చేసరికి దేవుడి కోసం ఏం చేయటానికి నా కాడ ఓపిక లేదండి, నేను సిగ్గుపడుతున్నాను అన్నాడు. అర్థమైందా మీకు? అంటే మరణం దగ్గరకు వచ్చేసరికి నిజమైన దేవుడు ఎవరో తెలుసుకున్నాను. మరణం రానంత వరకు కూడా ఆ మాట ఈ మాట మాట్లాడి జనాలను ఇబ్బంది పెట్టాను. ఏం బ్రతుకండి మనిషి బతుకు, ఛీ మనిషి చెడ్డవాడండి అని వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టుకొని ఎంత దీన మనసుతో మాట్లాడాడు తెలుసా? ఎంత దీన మనసుతో. ఏమన్నాడు?
నీతిమంతుల మరణం వంటి మరణము
నీతిమంతుల మరణము వంటి మరణము నాకు లభించునుగాక.
నాకు లభించునుగాక. నా అంత్యదశ
అంటే నా చివరి దినాలు, నా చివరి దశ
వారి అంతము వంటిదగునుగాక.
వాళ్ళు వారి అంతము వంటిది అవులుగాక. అంటే నా వృద్ధాప్యము వాళ్ళలాగే ఉండాలి. నీతిమంతులు ఎలా చనిపోయారో అలాంటి చావు నాకు కావాలి అన్నాడు. మనం కోరుకుంటామా? దేవుణ్ణి ప్రేమిస్తే కోరుకుంటాం. దేహాన్ని ప్రేమిస్తే ఎందుకు కోరుకుంటాం? దేహాన్ని ప్రేమించిన వాళ్ళు దేహం కోరికలే. అమ్మ అమ్మాయిని కొద్దిగా ఆడుకొనియండి అమ్మా, అమ్మాయిని కాసేపు ఆడుకొనియండి పిల్లలు,
ఆడ ఆడుకుంటుంది వచ్చి పైనుంచి
కొద్దిగా ఆడుకోనియండి పిల్లలు. అర్థమైందా మీకు? అర్థమైందా? అంత్యదశ ఎలా ఉండాలంట?
వాళ్ళంతా అంటే అర్థం కాదు.
ఏం చేస్తాం, మన ప్రేమ అలాంటి. అందుకని దేవుడు అంటున్నాడు, దేవుడు అంటే నిర్లక్ష్యం చేసే వాళ్ళ గురించి యోబు గ్రంథం 35వ అధ్యాయం, యోబు గ్రంథం 35వ అధ్యాయం తెలిసి వాళ్ళు ఏం చేశారో చూసారా? ఆది కాండం 5వ అధ్యాయం 24 వచ్చిన ఒకసారి చూడండి. నీతిమంతులు ఎవరి దగ్గర ఎవరితో సహవాసం చేశారో చూడండి.
హానోకు దేవునితో నడిచిన తర్వాత
హానోకు ఎవరితో నడిచింది? అబ్బా ఎంత అదృష్టం అండి. అమ్మ, హానోకు గారు ఎవరితో నడిచాడంట? దేవుడితో నడిచాడంట. దేవుడితో నడవటం అంటే దేవుడు నడుస్తూ ఉంటే పక్కన నడవటమా? కాదు, ఆయన ఆజ్ఞల ప్రకారం నడవటం, దేవుడు చెప్పినట్టు చెయ్యటం. ఎందుకని? నీతిమంతుడు దేవుడు చెప్పినట్టు చేస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి. నీతిమంతురాలు దేవుడు చెప్పినట్టు చేస్తుంది. అంటే దేవుడు చెప్పినట్టు మనం చేస్తున్నామంటే నీతిమంతులు అన్నమాట. నీతిమంతులు ఎందుకయ్యారు అంటే, నీతిమంతుల మరణం వంటి మరణం నాకు రావాలి అంటే నేను నీతిమంతుడిగా నీతిమంతురాలుగా బ్రతకాలి. అందుకని బిలాం గారు ఏం కోరుకున్నాడు? నాకు నీతిమంతుల మరణం వంటి మరణం కావాలి నాకు అని కోరుకున్నాడు. అంటే పుట్టిన ప్రతి మనిషి కూడా మరణాన్ని కోరుకోవాలి. ఆ మరణం లోకస్తులు చనిపోయే మరణం కాదు, నీతిమంతులు చనిపోయినట్టుగా చనిపోవాలని కోరుకోవాలి. అందుకని హానోకు గారు ఎవరితో నడిచాడంట? ఆ నడిచిన తర్వాత ఏముంది?
హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతను తీసుకొని పోయాను.
బా, ఎవరు తీసుకుపోయారు? దేవుడు తీసుకుపోయాడంట. అంటే దేవుడు తీసుకుపోయేది ఎవరిని తీసుకెళ్తాడు? నీతిమంతుల్ని తీసుకెళ్తాడు దేవుడు. అనీతిమంతుల్ని ఎవరు తీసుకెళ్తారు? అపవాది తీసుకెళ్తాడు. ఏమ్మా, అవునా కదా? అనీతిమంతుల్ని అపవాది తీసుకెళ్తాడు. అంటే దేవుడితో నడిస్తే దేవుడే తీసుకెళ్ళాడు. ఎవరిని? హానోక్ గారిని. ఎంత గొప్ప అండి. అంటే హానోక్ గారి ఆలోచన అంతా దేని మీద ఉంది?
దేవుని మీద.
మరణం మీద ఉంది. అంటే నీతిమంతుల్లాగా నేను చనిపోవాలి అంటే నీతిమంతుడైన దేవుడితో నేను నడవాలి అనుకున్నాడు. మన శాయమ సిస్టర్ నడిచిందా లేదా? నడిచింది. తన పరిధిని బట్టి ఏం చేసింది? నడిచింది. ఆపరేషన్ అయిన తర్వాత ఆపరేషన్కు ముందు ఎన్నిసార్లు అడిగింది తెలుసా? అన్నా నేను చనిపోతానేమో అని అడగల నన్ను. మిమ్మల్ని ఏమన్నా అడిగిందండి? నన్ను అడగల. మరి నన్ను ఏం అడిగిందో తెలుసా? అన్న ఆపరేషన్ అయిపోయిన తర్వాత పాటలు పాడలేనేమోనన్నా అన్నది. ఎవరైనా అంటారట్టగా?
నేనేమైపోతాను అని భయం లేదు, నేను పాడతాను పాడలేనా అని బాధపడింది. హాస్పిటల్కి వెళ్ళినా కానీ హాస్పిటల్లో కూడా ఏమన్నదో తెలుసా? అన్నా నేను ఇంటికి వచ్చి నాకు ఎన్ని రోజులకు పాడవచ్చు పాట అని అడిగింది. అడిగినట్టే ఒక వారం ఉంది అంతే చర్చిలో. రెండో వారం ఎవరిని పట్టించుకోవాలా, ఒక్కతే మెట్లు దిగి వచ్చింది, అక్కడ కూర్చుంది, పాట పాడింది. నాకు భయం వేసింది, అసలే కొత్తగా ఆపరేషన్ చేశారు కదా, పాట పాడాలంటే ఊపిరి పీల్చుకోవాలి, ఊపిరి పీల్చుకుంటే కుట్లు ఏమన్నా అయిపోతాయేమో అని అసలే ఆయాసపడతా ఉంది. అయినా కానీ తనకి ఇదైనంతలో పాట పాడింది ఆరాధనలోకి వచ్చి. పాట పాడి అదే వారం ఏమన్నదో తెలుసా? మూడో వారం, అన్నా నేను చనిపోతే ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా దిగబోతాను, నాకు బాగా గుర్తు. అక్కడ మూల మీద నిలబడింది మొత్తం ఒకటి. అప్పుడు ఇక్కడ జమ్ముంది. నేను చనిపోతే నువ్వు బాక్సులో పెట్టి పారేయాలన్నా, నీ చేతుల మీదుగా నన్ను పారేయాలంది. ఆ మాట అన్నది ఆదివారం. శుక్రవారం కల్లా కొండల గారు ఫోన్ చేశారు, ఏమంటే చనిపోయింది అని. అంటే మనిషికి ముందుగానే ఏమనిపించింది? అర్థమైంది. అర్థమైతే ఏమనాలి? అయ్యో నేను చనిపోతానయ్యా, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళాయా, హాస్పిటల్కి తీసుకెళ్ళాయా అనాలి. కానీ నేను చనిపోతానని భయమే లేదు, చనిపోతే నా దేవుడి దగ్గరికి వెళ్తాను అనుకున్న విశ్వాసం తంది. అంటే నీతిమంతుల మరణం వంటి మరణం తాను మరణించింది. చనిపోయేటప్పుడు బ్రతకాలనుకోలా, నేను చనిపోతే నీ చేతుల మీదుగా నన్ను పారే ఈ బాక్సులో పెట్టి అంది.
నాతో కూడా ఎన్నిసార్లు అనుకో,
అలాంటి జీవితం కోరుకోవాలి. అబ్బాయి గోల్ చేయమాకండి అయ్యా,
అవసరం వస్తే ఆడిపోయి పోతావు అనేది.
అమ్మా గోల్ చేయమాకరా తల్లి, గోల్ చేయమాకరా, కొంచెం ఆగండి. అర్థమైందా? కాబట్టి చూడండి, 6వ అధ్యాయం 9వ వచనం కూడా ఒకసారి, ఆది కాండం 6:9 కూడా ఒకసారి చదవండి.
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు నీతిపరుడును
నోవాహు ఎవరంట? నీతిపరుడును.
తన తరములో నిందారహితుడనై ఉండెను.
అదిగో నీతిపరుడును తన తరములో నిందారహితులు.
నిందారహితుడనై ఉండెను.
అంటే ఆ తరంలో ఒక్కడే ఉన్నాడంట నిందలేని వాడిగా, నీతిమంతుడిగా. ఆ నీతిమంతుడును నిందారహితుడై నోవాహు, అబ్బా నోవాహు దేవుడితో కూడా నడిచినవాడు.
నోవాహు దేవునితో కూడా నడిచినవాడు.
అంటే నీతిమంతుడు అయ్యాడా? ఏమా అయ్యాడా? అయ్యాడు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నేను పదే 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 మీకు చెప్పేది ఒకటే, ప్రతి మనిషికి మరణం వస్తుంది, వయసుతో భేదం లేదు. వయసుతో భేదం ఉందా? ఈరోజు చూడండి, మీరు ఒక 50 కిలోమీటర్ల బండి మీద వెళ్తే కనీసం ఇద్దరు ముగ్గురు యవ్వనస్తుల ఫ్లెక్సీలు ఉంటాయి, అసురు నివాళి అని.
శ్రద్ధాంజలి అని. ఎందుకురా అంటే కొంతమంది యాక్సిడెంట్లో, కొంతమంది గ్యాస్ ట్రబుల్తో, కొంతమంది తాగి తాగి రకరకాలుగా ఇదైపోయారు. వృద్ధులయ్యే లేవు ఫ్లెక్సీల మీద ఎక్కువ, అంతా యవ్వనస్తుల ఫోటోలే ఉంటున్నాయి.
16, 18 సంవత్సరాలు.
ఏ వాళ్ళకి తెలుసా నేను చనిపోతానని? ఏముండదు. మన ఆరోగ్యం ఒక్కసారి చూసుకొని ఇదైతే ఏముండదు. డాన్స్ చేసేవాళ్ళు చచ్చిపోట్లా ఫేస్బుక్లో? ఏమా చనిపోతున్నారు లేదా? చనిపోతున్నారు కుర్రోళ్ళే. మళ్ళీ
డీజే సౌండ్కి పెళ్లి పీటల మీద కూడా చచ్చిపోతారు.
పెళ్ళి ఎప్పుడు పెళ్లి పీటల మీద చనిపోయింది. ఒక ఆయన మెట్టెలు పెడతా చనిపోయాడు. వాళ్ళు అనుకున్నారా? కానీ మనం ఏ పని చేసినా ఏ పని చెయ్యకపోయినా ఒక్క పని మాత్రం చేయాలి. ఏంటంటే నీతిమంతుని మరణం వంటి మరణం మరణించేటట్లుగా మనం కూడా నోవాహు గారు, హానోకు గారు ఎలా దేవుడితో నడిచి నీతిమంతుడు నిందారహితుడై అని దేవుడి చేత ఎలా అనిపించుకున్నాడో మనం కూడా దేవుడి దగ్గర అలా అనిపించుకుంటా మన బ్రతుకుతా ఉంటే మన బ్రతుకి ఇంకా తిరిగి ఉండదు. మీకు అర్థమైందా? అలాంటి ఆలోచన మనకుంటే దేవుడు మనల్ని ఆపదలో నుంచి కూడా కాపాడతాడు. నువ్వు నీతిగా బతుకుతుంటే కాపాడకుండా ఉండటానికి ఆయన అన్యాయస్తుడు కాదు. అసలు ఆయనంత జాలిగల తండ్రి ఎక్కడా దొరకడు మనకి. నువ్వు నీతిగా బతకటం కోసం కష్టపడతా ఉంటే నిన్ను చూసి ముద్దుగా నవ్వుకుంటాడు. మన పిల్లలు ముద్దు ముద్దు మాటలు చెబితే ఎంత ముద్దుగా ఉంటుంది. మనం కూడా దేవుడి కోసం నీతిగా బ్రతుకుతూ ఉంటే, భయభక్తులు కలిగి బ్రతుకుతూ ఉంటే ఆయన కూడా పరలోకంలో ఉండి ఏమని కూడా తెలుసా, ముద్దు పెట్టుకుంటాడు. పిల్లలు ఆడుకుంటుంటే ఇక్కడ ఉండి నవ్వుతాం ముద్దుగా మనం. ఏంటి అవునా కదా కొండల గారు? మనల్ని కూడా దేవుడు ముద్దుగా నవ్వుకుంటాడు. అది నీతిమంతులకు ఉండే లక్షణం. అది ఎవరికి ఉండేది? నీతిమంతులకు ఉండే లక్షణం. కాబట్టి ఒకసారి అపోస్తల కార్యాలు చూడండి, 13 అధ్యాయం.
13వ అధ్యాయం
13 అధ్యాయం 39 చదువుతారా, 36 చదువుతారా?
దావీదు దేవుని సంకల్పము చొప్పున,
దావీదు, అదిగోండి, దావీదు గారు దేవుడి సంకల్పం చొప్పున. ఏంటి దేవుడి సంకల్పం? ప్రతి మనిషి కూడా నీతిమంతుడిగా బ్రతికి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి నీతిమంతుడిగా బ్రతికి తన బ్రతుకు దినాలన్నిటిలో ఎదుటి వారికి సహాయం చేసి దేవుడి గురించి చెప్పి చనిపోవాలి అనేది దేవుడి సంకల్పం.
దావీదు దేవుని సంకల్పము చొప్పున
దావీదు దేవుని సంకల్పము చొప్పున
తన తరము వారికి సేవ చేసి
తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు.
నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి
అదిగో ఎవరికి సేవ చేశాడంటయ్యా నాగరాజు? తన తరం వాళ్ళకి. మరి మన తరం వాళ్ళకి అర్థమైందా? నీ తరం వాళ్ళకి నువ్వు సేవ చేయాలి, సౌజన్య తరం వాళ్ళకి సౌజన్య సేవ చేయాలి, చెంచమ్మ తరం వాళ్ళకి చెంచమ్మ సేవ చేయాలి. ఎంతో కాదు, మనకి ఇదేనంత. నువ్వు ఏ విషయంలో నువ్వు వాక్యం చెప్పగలిగితే వాక్యం చెప్పు, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేయగలిగితే సహాయం చేయి. ఏదో ఒకటి నీకు దేవుడు ఇచ్చిన శక్తిని బట్టి నీ తరం వాళ్ళకి నువ్వు సేవ చేస్తే అప్పుడు నీతిమంతుల మరణం, నీతిమంతుల వంటి మరణం మనకి వస్తుంది. అంటే దావీదు గారు కూడా ఏం చేశాడంట? తన తరం వారికి సేవ చేసి నిద్రించి పితరుల దగ్గరికి వెళ్ళిపోయాడంట.
నిద్రించి పితరులతో
ఏమండి కొండల గారు పితరుల దగ్గరికి వెళ్ళాడంట. అంటే ఆయన కంటే ముందుగా చనిపోయిన విశ్వాసులు కడిగిపోయారంట. రేపు మనం చనిపోయి సాయమ్మ సిస్టర్ దగ్గరికి వెళ్తాం, వెళ్ళవా? వెళ్తాం. వాళ్ళు వెళ్ళినప్పుడు మనం ఎందుకు వెళ్ళాం?
ఏంటి
ఏమంటే కొండల గారు, దత్తు గారు వెళ్తాం, వెళ్ళాం? వెళ్తాం. వాళ్ళు వెళ్ళినప్పుడు మనం ఎందుకు వెళ్ళాం? దావీదు గారు వెళ్ళాడా లేదా? వెళ్ళాడు. తన పితరులు అంటే ఎవరు? వాళ్ళ బంధువులు కాదు, ఆయన కంటే ముందుగా చనిపోయిన భక్తులు. అంటే ఎందుకని అంటే వాళ్ళు నీతిమంతుల మరణం వంటి మరణం మరణించేసరికి వీళ్ళు కూడా ఏమనుకున్నారు తెలుసా? అబ్బా మేము కూడా అలా మరణించాలనుకున్నారు. తన సర్వం వారికి సేవ చేశారు, నిద్రించారు. అంటే వాళ్ళ జన్మకి ధన్యత వచ్చింది. పుట్టేటప్పుడు పరిశుద్ధంగా పుట్టాం, చనిపోయేటప్పుడు దేవుణ్ణి ఎరగకుండా చనిపోతే ఏమి లేదు. అందుకని కనపడేవన్నీ ఒక్కసారిగా ఒక్క ప్రమాదం మనకు వచ్చింది అంటే, ఒక్క అనారోగ్యం వచ్చిందంటే కనపడేదంతా మనకు కాసేపట్లో కనపడదు. ఇంకా వీళ్ళందరూ కాసేపు బాధపడి ఇదే వాళ్ళే తప్ప ఏమీ ఉండేది.
మనమే కనపడం,
దేవుడేమో చనిపోయి నా దగ్గరకు వస్తున్నాడా లేదా అని చూస్తాడు, మనమేమో చనిపోయాడని ఏడుస్తూ ఉంటాం. దేవుడేమో నా దగ్గరకు వస్తే బాగుండు అని ఆయన అనుకుంటాడు, మనమేమో బతికుంటే బాగుండు అని మనం అనుకుంటాం.
మనం ఎక్కడ బాధలు ఎక్కువ అనుకుంటాం.
ఈ బాధలు ఎక్కువ అనుకుంటాం, ఆ బాధ తక్కువ అనుకుంటాం.
తొందరగా పోతే బాగు.
అందుకే భక్తులకి తెలిసే వాళ్ళు అంత భయపడ్డారు. ఇందిరా ఇంత నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది, ఏంది ఇంత భయపడ్డారు మనుషులు దేవుడికి, ఇంత భక్తి దేన్ని చూసి? మనకంటే పౌలు గారు ఉన్నారు, అబ్రహాం గారు ఉన్నారు, నోవా గారు ఉన్నారు, హానోక్ గారు, ఇంతమంది ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరికి లేరు మాదిరి. అయినా అంత నీతిగా బతకగలిగారు. అందుకే నేను పదే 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 మీకు చెప్పేది ఒకటే, సంతోషంగా ఉండండి, సంపాదించుకోండి, భార్య బిడ్డలతో చల్లగా ఉండండి. కానీ వాళ్ళతో చల్లగా ఉంటా దేవుడితో కలిసి బతకటం, నీతిగా ఉండటం మాత్రం ఎప్పటికీ విడిచిపెట్టమాకండి. అది విడిచిపెడితే ప్రాణాన్ని విడిచిపెట్టినట్టే.
అన్నా నేను ఆ తప్పు చేస్తానన్నా ఈ తప్పు చేస్తున్నాను అంటారా? వదిలేయండి. తప్పు ఒప్పుకుంటే కనికరించే దేవుడా కాదా? మరి ఇంకేంది నష్టం? ఆయన ఏమైనా కఠినుడైతే భయపడాలా, బాధపడాలి? ఏమండి, మరి కరుణించే దేవుడు కదా. మరి పశ్చాత్తాపడి ఇంక నుంచి నీతిగా ఉండటానికి ట్రై చేయి అమ్మా, అవునా కదా? అంత ప్రేమని మన ముందు పెట్టుకొని, అంత జాలిగల తండ్రిని మన ముందు పెట్టుకొని, అంత కనికరం కలిగిన ఆయన మన ముందు పెట్టుకొని ఇక మనం ఎందుకు భయపడాలి? మనం ఎందుకు భయపడాలి? అమ్మో ఇంటికి వెళ్తే మా నాన్న కొడతాడు అని భయం ఉంటుంది. కొట్టినాక నాన్న ఎంత బాధపడతాడు అతనికేం తెలుసు, కొడుకేం తెలుసు? నాన్న కొడతాడని ఇంటికి రాడు, కానీ నా కొట్టిన నాన్న ఎంత బాధపడతాడో వాళ్ళకేం తెలుసు. అందుకని గుడారము అన్నాడు. అర్థమైందా? అందుకని దేవుడు చివరికి ఒక మాట చదువుకుందాం. కోపం వచ్చి ఒక మాట అన్నాడు చూడండి. నీతిమంతులు వంటి మరణం నేను కూడా పొందాలి అని అనుకుని వాళ్ళ గురించి ఒక మాట అన్నాడు. కీర్తనల గ్రంథం 49 అధ్యాయం 20 వచనం. కీర్తనల గ్రంథం 49 అధ్యాయం 20 వచనం.
ఘనత నొంది ఉండియు
ఘనత నొందియు,
ఘనత నొంది ఉండియు
ఆ ఘనత పొంది ఉండి బుద్ధిహీనులైన వారు
బుద్ధిహీనులైన వారు నశించు జంతువులను పోలి ఉన్నారు.
ఎవరిని? జంతువుల్ని పోలి ఉన్నారంట. ఒకప్పుడు ఏమన్నారు? జంతువుల కంటే జ్ఞానము నేర్పుచు బుద్ధి కలిగించిన దేవుడు ఎక్కడున్నాడని ఎత్తికే వాళ్ళు లేరు అన్నాడు. ఇప్పుడు అదే మనుషులు ఎవరి పోలికలోకి వచ్చారంట అమ్మా? జంతువుల పోలికలోకి వచ్చారు. అంటే మనిషి తన పోలిక తీసేసుకొని ఇంకా జంతువుల పోలికలోకి వచ్చేసారు. ఇంకెక్కడ దేవుడు కోపం వచ్చింది. కోపం వస్తేనే ఆ మాట అనేది. కోపం వస్తే అరే నువ్వు మనిషివా జంతువురా అంటాడు కోపం వస్తే. దేవుడికి కూడా కోపం వచ్చి అంటున్నాడు, ఘనత నుండి ఉండి కూడా మీరు మనుషులు అని గొప్పవాళ్ళు అని నేను చెప్పినా కూడా బుద్ధిహీనంగా జంతువులాగా మారిపోయారు అంటున్నాడు.
బుద్ధిహీనులైన వారు నశించు.
అందుకని మరణం కోసం ఎదురు చూడని వాళ్ళు ఎవరు? అవిశ్వాసులు. నీతిమంతులు మరణం వంటి మరణం నాకు రావాలి, ఎప్పుడు మరణం వస్తుందో నాకు తెలియదు, నేను మరణానికి సిద్ధపడి ఉండాలి అని నీతిగా బ్రతికే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? పితరులు వెళ్ళిన చోటికి వెళ్తారు. మన పితరులు అంటే మనకంటే ముందు చనిపోయిన వాళ్ళు, అవునా కదా? కాబట్టి మనం